జోహార్ తెలంగాణ అమరవీరులకు, ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
ఎట్లున్నా అట్లనే ఉండరు, ఎట్లున్న అట్లనే ఉండరు, ఎట్లున్న అట్లనే ఉండరు. అరే మళ్ళీ దగ్గర పోకుర్రే, జరుగురా నైట్ జరుగురు, ఇంకా జరుగురు, రా ఇక్కడ జరుగు.
అలాగే వెనకకు రారా.
కొంచెం
కొంచెం కొంచెం ఎలుపుండుర్రా. దూరం పోయి అందరు వచ్చారు చూడు రావురా.
అన్న ఇంకా
దూరం పోయి తీస్తే అందరు పడతారు.
జరుగుతాం, జరుగు. బ్యాక్ సైడ్ కొట్టండి జర.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
ఫోరం ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ గారికి అదేవిధంగా ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఉద్యమకారులను మనకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అమలు చేయాలని ప్రాథమికంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్న ప్రజాపాలన లోపట దరఖాస్తు లోపట 250 గజాలు ఇవ్వాలని పెట్టడం జరిగింది కాబట్టి దాన్ని ముందు ఇంప్లిమెంట్ చేయాలన్నది ప్రభుత్వ పరంగా ఉద్యమకారుల మీ అందరం కూడా ప్రభుత్వాన్ని కోరడానికే ఈరోజు ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. రెండో డిమాండ్ ఏంది అంటే ఉద్యమకారులను ఒక ఎఫ్ఐఆర్నే కాకుండా మిగతా ఉద్యమకారులను కూడా గుర్తించడానికి ఒక కమిటీ వేయాలన్నది కూడా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకంటే తరతరాలకు ఉద్యమకారులు గుర్తింపు ఉండాలంటే, ఎందుకంటే మనవడు మనవరాలు భావి తరాలకు కూడా తెలియాలంటే సంక్షేమ బోర్డు ఉండాలన్నది మూడో డిమాండ్.
మన యొక్క రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన విధానంగా మరి అది అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి వారికి మేము తెలియపరుస్తున్నాం. అయితే ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో మన దగ్గర చాలామంది పనిచేయడం జరిగింది.
మరి మీ తెలంగాణ ఉద్యమంలో అందరినీ గుర్తిస్తామని చెప్పి మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అంటున్నది. కానీ ఇప్పటి వరకు ఇంతమంది హుజూరాబాద్ ప్రాంతమే కావచ్చు, జమ్మికుంట ప్రాంతమే కావచ్చు, వీణవంక మండల ప్రాంతమే కావచ్చు, ఇంతమంది ఉద్యమకారులు ఉన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ఒక్క ఉద్యమకారిని కూడా ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వంలో మరి సరి అయినటువంటి సముచితమైనటువంటి ఏ యొక్క ఏది గౌరవం లేదు. ఏ యొక్క ఇప్పటివరకు ఈ యొక్క చైర్మన్ కావచ్చు, లేకపోతే ఇంకెలాంటివి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి నేను అనేది ఒకటే, ఈ 250 గదాలు ఇచ్చో, లేకపోతే రేపు ఇంకేదో పెన్షన్ ఇచ్చితే, పెన్షన్ అయితే మరి నాకైతే ఇస్తున్నటువంటి నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఈ 250 గదాలు ఇస్తే ఇవ్వవచ్చు, అది కూడా. కాకపోతే ఏంటంటే మీకు ఇదే కాకుండా ఉద్యమకారులు అప్పుడు తెలంగాణ రావడం కొరకు ఎవరెవరు ఎన్ని ఉద్యమాలు చేసిండ్రు, ఎక్కడెక్కడ ఏ రైల్వే స్టేషన్లు ఉన్నారు, ఎక్కడ సికింద్రాబాద్ పోయినరు, ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఎక్కడ సబ్ జైల్లో ఉన్నారు, మరి వీళ్ళందరినీ గుర్తించాలి, గుర్తించి చేయాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక్కనాడు కూడా ఉద్యమకారునిగా రానివాడు, ఒక్కరోజు కూడా తెలంగాణ జై తెలంగాణ అనని వాళ్ళకు కూడా ఇలా పెద్ద పెద్ద పోస్టులు ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వంలో. ఇది ఎంతవరకు సమంజసమని చెప్పి నేను అడుగుతున్నా. ఇది ఇట్లా కాకుండా కష్టపడ్డ వారికి రేపు ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకుపోయే వారికి అది మీరు పోస్టులు ఇవ్వాలి, గౌరవించాలి. అటువంటి వాళ్ళకే మరి రేపు గుర్తింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
తెలంగాణ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అప్పుడు తెలంగాణ సమయంలో అనేక మంది విద్యార్థులు, వ్యాపారవేత్తలు కూడా, రాజకీయ పార్టీ నాయకులు కూడా వాళ్ళ పనులు వదులుకొని 100-150 రోజులు జమ్మికుంట పట్టణం కేంద్రంగా ధర్నాలు, రాస్తారోకోలు, అనేక ఉద్యమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు మా అందరికీ గౌరవ మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు నాయకత్వం వహిస్తూ హుజురాబాద్ అసెంబ్లీని జిల్లా కేంద్రంగా తీసుకెళ్లి జిల్లాలో కూడా ఉద్యమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి తెలంగాణ ఉద్యమకారులకు ఆదుకుంటాం, ఉపాధి కల్పిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ చెప్పిందో, అదేవిధంగా మా అందరికీ కూడా వాళ్ళు చెప్పిన వాగ్దానం మాకు ఇచ్చేసుకుపోతే మళ్ళీ ఆ లిస్టు మాకు ఇస్తే మేము స్థానిక కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారితో పాటు మల్కాజ్గిరి ఎంపీ రాజేంద్ర గారితో పాటు ఉద్యమకారులు కనుక వీళ్ళు కూడా వాళ్ళతో కేంద్రంతో మాట్లాడి కేంద్రంలో పింఛను పెట్టే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఈరోజు జమ్మికుంట పట్టణంలోని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆర్డీఓ.
ఆర్డీఓ ఎంఆర్ఓ ఆఫీస్ జరిగింది.